హాయ్ అండి, మేమైతే సండే రోజు మటన్ కర్రీ చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుందండి. ముక్క మెత్తగా ఉడికింది, అసలుకి తింటుంటే ఎంత టేస్టీగా ఉందో. కొంచెం డిఫరెంట్గా చేశానండి. ఇలా కలర్ రైస్తో కలుపుకొని తింటుంటే అబ్బా టేస్ట్ అదిరిపోయింది అంతే అస్సలకి. ఇప్పుడైతే రెసిపీ చూద్దామా. ఇక్కడైతే నేను four spoon four spoons oil వేసుకున్నానండి. మటన్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అవ్వనిచ్చి ఇందులో బిర్యానీ ఆకు వేసాను. అలాగే నాలుగు లవంగాలు, ఒక హాఫ్ ఇంచు చెక్క వేసి అవి కొంచెం స్మెల్ వస్తున్నప్పుడు, మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు అప్పుడే ఒక త్రీ ఆనియన్స్ కట్ చేసి వేసి చిన్నగా చాప్ చేసినవి వేసుకున్నానండి. వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ తొందరగా రెడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో నేను మెంతికూర వేసానండి. ఇదే మన స్పెషల్ ఇంగ్రీడియంట్. చాలా టేస్టీగా ఉంటుందండి అసలు మటన్ కర్రీలో ఇలా స్టార్టింగ్లో మెంతికూర. ఇది చిన్న మెంతికూర, అంటే మొలకలు మొలకలు ఎత్తిందో చిన్నది వస్తుంది కదా, ఆ మెంతికూర వేసాను. మీకు దొరకకపోతే పెద్దది కూడా వేసుకోవచ్చు. మెంతికూర వేసి ఇలా బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గితే మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఒక two spoon two table spoon అల్లం వెల్లుల్లి వే పేస్ట్ వేయాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులో నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా కడుక్కొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టినవి ఇవి. మటన్ ఫ్రెష్ మటన్ అండి. మటన్ తీసుకొని వేసేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో మటన్ బాగా వేగాలి. అప్పుడే మటన్లోంచి ఆ నీచు స్మెల్ వెళ్ళిపోయి టేస్ట్ బాగా వస్తుంది మటన్ కర్రీకి. ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. కొంచెం మగ్గుతూ ఉన్నాయి కానీ మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఇలా ఆయిల్లో కొంచెం బాగా మగ్గితే అప్పుడు టేస్ట్ బాగా వస్తుందండి మటన్ కర్రీ. మీకు కావాలంటే మీరు కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో నేను పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు యాడ్ చేసిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఫోర్ స్పూన్స్ వేసాను. మాది కారం కొంచెం తక్కువే ఉంటుంది కాబట్టి ఫోర్ వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. వేసి తర్వాత గరం మసాలా వేసుకున్నానండి. ఇది మటన్ మసాలా దొరుకుతుంది బయట, అది వేసుకున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలంతా మటన్కి పట్టేలాగా బాగా కలుపుకొని బాగా మగ్గనిచ్చుకోవాలండి.
ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మగ్గనిచ్చుకోవాలి మటన్ మటన్ బాగా. మటన్ కర్రీ ఎప్పుడైనా కుక్కర్లో పెట్టిన దానికి ఇలా బయట ఉడకబెట్టి చేసిన దానికి టేస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. కానీ ఏమంటే ఫాస్ట్గా తొందరగా అయిపోతుంది కుక్కర్లో అయితే. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోవాలి మటన్లోంచి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలండి. ఇవి నేను పక్కన వాటర్ ఆల్రెడీ హీట్ చేసి పెట్టిన వాటర్ వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మటన్ తొందరగా కుక్ అవుతుందండి. లేకపోతే మనం చల్ల చల్ల నీళ్ళు వేసామంటే అది మటను ఆల్రెడీ కుకింగ్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి అసలు తొందరగా కుక్ అవ్వదు అనమాట. ఎంతసేపు కుక్ చేసినా ఇలా హాట్ వాటర్ వేయడం వల్ల తొందరగా కుక్ అవుతుంది. వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉడికిచ్చేసేయాలండి. కొంచెం చిన్న మంట మీద మటన్ అప్పుడే త్వరగా ఉడుకుతుంది బాగా మెత్తగా. ఇలా హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత ఇలా ఉంది కన్సిస్టెన్సీ. ఇక్కడ మనము కొంచెం టమాటోస్ వేస్ టమాటోస్ మిక్సీ బట్టి టమాటో పేస్ట్ వేస్తున్నానండి. నేను మటన్ బాగా కుక్ అయిన తర్వాత టమేస్ టమాటోస్ వేసుకుంటాను. ఎందుకంటే టమాటో ముందే వేస్తే మటన్ కుక్ అవ్వదేమో అనిపిస్తుంది నాకు. ఇలా టమాటో పేస్ట్ వేయాలండి. టమాటో పేస్ట్ వేయడం వల్ల గ్రేవీ లాగా బాగా మంచిగా వస్తుంది. వేసి కొంచెం కలిపేసి మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చుకోవాలండి, బాగా ఉడికించుకోవాలి. ఇలా చికెన్ గ్రేవీ వస్తుంది కదా, ఎంత టేస్టీగా ఉంది కదా చూడ్డానికి కూడా, చూస్తుంటే నోరూరుతుంది కదా మటన్ కర్రీ. ఇక్కడైతే ముక్క అయితే ఉడికిపోయిందండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇలా ఒక ఒక ముక్క తీసుకొని ఇలా చేయితో ఇలా అంటే మెదిపితే మెత్తగా అయిపోతుంది, వచ్చేస్తుందంటే సపరేట్గా మటన్ ఉడికిపోయినట్టే. మెట్ మటన్ అయితే మెత్తగా ఉడికిపోయిందండి. అంతే అండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి అంతే అండి. సింపుల్ అండ్ టేస్టీగా మెంతికూర మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి వీడియో, టేస్టీ మటన్ కర్రీ. ఈ సండే మీరేం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. అంతే అండి. Thanks for watching.